మనమరాలకి కేక్ కట్ చేద్దరండి. గంగమ్మ గారండి. అబ్రహాము అబ్రహాము అంటాడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడిని. ఇందు నిమిత్తమే కదా మీరు వచ్చిందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాయనా ఫోటో ఇలా రండి, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి. వస్తారు, రండి, ఈ పక్క రండి, నువ్వు మధ్యలో ఉండరు. ఓకే ఓకే. సుందరరాజు గారు చిన్న ప్రార్థన, cake cutting.
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడందు పరలోకమందు ఘనపరచబడుచు స్తుతింపబడుచున్న మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, హర్షిత యొక్క పుట్టినరోజును సందర్భాన్ని పదిహేను సంవత్సరాలు కాపాడిన దేవా, నీకు వందనాలు. ఇదిగో నాయన, కొత్తగా మీ యొక్క లోకంలో జన్మించి ఉన్నారు, అందును బట్టి కూడా స్తుతిస్తున్నాం. ప్రభు, ఆ బిడ్డకు మంచి విశ్వాసమును, ఆరోగ్యమును, ఆయుష్ను, మంచి తెలివిని, అలాగే జ్ఞానమును, సమస్తమును సమకూర్చి ప్రభువ దీవించుమని, కృప చూపించుమని మా ప్రభువ ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామున వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
రైట్, కట్ చేయడం.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you,
dear Harshita. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear Harshita. Many greetings to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Harshita. May God bless you, dear.
చిన్నది పెట్టు, జాగ్రత్త చూసుకోవాలి మరి మనం. తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మ, నాన్నమ్మ పాడండి, అలసిపోయారా? Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Harshita. Happy birthday to you.
రైట్, ఇంకా మిగతా వారు కూడా వచ్చి హర్షిత కేక్ పెట్టండి. డాక్టర్ గారు రండి, నేను ప్రార్థన చేస్తాను. కేక్ కటింగ్ కేక్ పెడుతుంటారు, భోజనాలకు వెళ్ళొచ్చు. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంతవరకు మీరు జరిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి. ఇదిగో నీ బిడ్డలందరూ దీవించండి నాయన. మరొకసారి నీ కుమారుడు సుందరరాజు గారిని నిలబెట్టి పరిశుద్ధత గురించి మీరు మాట్లాడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దీవించి మహిమ పొందమని, చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని అయ్యా. పుట్టినరోజు అయ్యా, అలాగే నాయనా అయ్యా తిరిగి జన్మించిన రోజు, రెండు బర్త్డేలు జరుపుకుంటున్న హర్షితాన్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన Yesukreesthu కృప, పరిశుద్ధాత్ముని ఆదరణ, కూడి వచ్చిన సంఘానికి వాక్యం బోధించిన తన కుమారునికి ఈరోజు రెండు పుట్టినరోజులు జరిపించుకుంటున్నటువంటి హర్షితకు, సకల కోటి భక్తులకు సదా తోడై నడిపించి ఆదరించి ఆదుకొనుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. అందరూ భోంచేసి వెళ్ళాలి.